చాలా మంది ఉన్నారు సార్. అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు స్టాక్, మూడు సంవత్సరాల స్టాక్ కూడా అలానే ఉంది సార్. చాలా మంది అంటే ఈ సంవత్సరం కొంచెం సేఫ్ జోన్ లో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఫోర్ జీరోని బాగా
దీన్ని బీట్ చేసే వెరైటీ రాలేదు సార్. అంటే లో కాస్ట్ లో అనంతపురంలో ఒకప్పుడు అనంతపూర్లో అనంతపూర్కి వెళ్ళి మా ఊరోళ్ళు హిందూపూర్, కళ్యాణదుర్గం ఆ ఏరియాలో చిల్లరగా అమ్మేవాళ్ళు.
మిరపనే రిపీటెడ్గా చేయటం వల్ల కూడా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి.
అంటే నాది నర్సరీ అయినా సరే నేను చాలా మందికి అవేర్నెస్ చేస్తూ ఉంటాను సార్. ఒక సంవత్సరం
మార్కెట్ అంతా <clears throat> private hybrids dominate చేస్తున్నాయి కదా. జనరల్గా ఆగస్టు తర్వాత అయితేనే సెట్ అయ్యిద్ది.
రైతులు విపరీతంగా మోసం చేస్తూ ఉన్నారు అక్కడ రైతులు.
ఒక రెండు రెండు ఒక సంవత్సరం ఆగితే సెట్ అంటే ఏం లేదు, ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళాలి. ఇప్పుడు మిరప మార్కెట్ బాగాలేదు,
వెళ్ళాలి. ఇరవై ఆరు వేలకు అడిగితే అమ్ముకోక చాలా మంది ఇబ్బందులలో ఎనిమిది వేలకు ఇచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. స్టాక్ పెట్టి నెక్స్ట్ ఇయర్ అయినా డబ్బు సంపాదిస్తారు. నేను పది సంవత్సరాల నుంచి అంత సంపాదించిన ఇబ్బంది లేదు. ఒక సంవత్సరం బిజినెస్ లేకపోయినా ఇబ్బంది లేదు. రైతు బాగుండాలి.
అంత ఎర్లీగా వేస్తే వస్తుంది వాళ్ళకి కాపు ఎండలకి కొంచెం.
మొత్తం లోకల్ తక్కువ సార్, మా ఏరియాలో నాటే వాళ్ళు చాలా తక్కువ.
టమోటా కూడా ఇప్పుడు ఎక్కడ వేస్తారు ఈ సీజన్లో? ఎక్కడ ఎక్కువ పచ్చిమిరపకు కూడా నాటేవాళ్ళు కూడా నాటలేదు.
పోయిన సంవత్సరం ఇదే టైంలో నేను నలభై లక్షల మొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని జిల్లాలకు వచ్చారు. ఇది బాగా వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddypalli. Friends, ఈరోజు అయితే మనకు నర్సరీలకు ఆరు మండలాల నర్సరీలకు వచ్చేసరికి నర్సరీలు విజిట్ చేయడానికి, అంటే నర్సరీలకు మీటింగ్ పెట్టడానికి ఇక్కడ మన దద్దవాడ పంచాయతీలో సచివాలయంలో ఆర్బీకే సెంటర్లో మనకు అయితే ఈరోజు మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ మీటింగ్కు సంబంధించి అయితే ఒంగోలు నుంచి మనకు DHO గారు, అంటే డిస్టిక్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు, మన శాస్త్రవేత్త అయినటువంటి వాళ్ళిద్దరైతే మన సచివాలయంకి అయితే విజిట్ అయితే చేయడం అయితే జరిగింది. ఆరు మండలాల నర్సరీలో వాళ్ళందరినీ పిలిపించి నారు ఎలా పెంచాలనే విధంగా వారికి మా అందరికీ శిక్షణ అయితే ఇవ్వడంతో పాటు మా నర్సరీ కూడా విజిట్ చేసి నారు ఎలా పెంచుతున్నారు, రికార్డులు ఏ విధంగా ఉన్నాయి, అసలు నర్సరీలో ఎంత మొక్క పడిద్ది, అసలు ఈ సంవత్సరం బిజినెస్ ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరం మిరప వేసుకోవాలా వద్దా, అటువంటి పరిస్థితుల గురించి కూడా పూర్తిగా వివరించడం అయితే జరిగింది. చాలా మంది నర్సరీలో ఆరు మండలాల నుంచి చాలా మంది అసలు ఆహా ఇన్ని నర్సరీలు ఉన్నాయా అనే ఎక్స్పెక్టేషన్ తోటి ఇక్కడికైతే చాలా మంది అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళు చెప్పిన ప్రతి విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని పది మందికి తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి. వన్ ఇయర్ జెర్సీ యాభై ఆరు సార్, రవి హైబ్రిడ్
ఏంటి ఏంటిది వెరైటీ? జెర్సీ యాభై ఆరా?
ఏ కంపెనీ ఏ కంపెనీది అది?
సీడ్స్ వాళ్ళది. Ravi hybrid seeds sir, Excellent variety sir ఇది.
Ravi వాళ్ళదా? అవునా?
నాది యూట్యూబ్ ఛానల్ ద్వారా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని జిల్లాలకు వచ్చారు. ఇది బాగా వచ్చారు సార్. ఇది
ఇది మెయిన్ పచ్చిమిర్చికేనా?
పచ్చిమిర్చికి సార్, పచ్చిమిర్చికి బాగా పనిచేస్తుంది, ఎండుమిర్చికి కూడా బాగా పనిచేస్తుంది.
పచ్చిమిర్చి ఇది ఎండుమిర్చికి కూడా పనిచేస్తుంది.
Number five three four one సెగ్మెంట్లో బాగా కలిసింది సార్ ఇది. ఎండిన తర్వాత కూడా అయితే ఎండలకు అంతగా తట్టుకోదు,
త్రీ ఫోర్ వన్ బంగా బంగారం కూడా బాగానే ఉంటుంది. పచ్చిమిర్చి బంగారం ఇక్కడ పోద్దా బాగానే? బంగారం తక్కువ.
బాగానే పోయింది సార్. కానీ దాని ప్లేస్లో సూరజ్ నైన్టీన్, కృష్ణ, వీర అని మూడు వెరైటీలు వచ్చాయి సార్.
దీని తర్వాత
అది అది కూడా కొంచెం అది ఆలగడ్డ సైడ్ బాగా నాటుతారు సార్.
రవి
వీరా, సూరజ్ ఫస్ట్ ఒకప్పుడు బంగారం వేసేవాళ్ళు, కొంచెం వైరస్ తట్టుకోవట్లేదని వేరే రైతు పంపించుకున్నారు సార్. అది
అదేలే కొంత అక్కడ బంగారం అడుగుతున్నారు, బట్ రవి వాళ్ళే మంచిగా ఉన్నాయి హైబ్రిడ్స్.
ఇది ఇది కొద్దిగా బాగుంది సార్.
కాదురా, ఇదేంటి కొద్దిగా డార్క్ షేడ్ లో ఉంది ఇదేంటి?
కొద్ది కొద్దిగా
అంటే దీనికి మూడు పంతొమ్మిది
న్యూట్రిషన్
న్యూట్రిషన్ న్యూట్రిషన్ కొద్దిగా ఇది రూట్ కూడా కొద్దిగా డ్యామేజ్ ఉంది.
డ్రించింగ్ ఇవ్వలేదు సార్.
కొద్దిగా నీళ్ళు నిలబడినాయో లేకపోతే ఎక్కువ అయినాయో కానీ
లేదు సార్, వదిలేయడం వల్ల సార్.
మధ్యలో గ్యాప్
అంటే నీళ్ళు టయానికి కొట్టక వదిలేయడం వల్ల దాన్ని కొంచెం మెయింటైన్ చేసిందని అది అట్లా ఉంది.
వదిలేయటం వల్లేనా? అదే అదే.
అడగట్లేదు సార్, దగ్గర దగ్గర
ఎన్ని రోజులకు త్రిబుల్ నైన్టీన్ ఎన్ని రోజులకు ఒకసారి వదులుతారు మీరు వేస్తారు?
ఒక్కసారే సార్. ముప్పై ఐదు రోజుల తర్వాత ఎనిమిది బెడ్లకు పది బెడ్లకు ఒక ప్యాకెట్,
ఒక ప్యాకెట్ అంటే వన్ కేజీ డ్రెంచింగ్ చేస్తారు.
ఒక కేజీ డ్రించింగ్ మొత్తం ఒక పది బెడ్లకి,
పది బెడ్లకా?
అంటే ఒక లక్ష మొక్కకి సార్. అంటే ఒక టన్ ఎరువు అనుకోండి సార్.
బెడ్ అంటే ఇప్పుడు మీ లెక్కలు ఎంత పడవు ఇది?
ఇది పదివేలు వస్తుంది సార్, పదివేల మొక్క వస్తుంది మొత్తం ఆడదాకా.
పదివేలు ఇప్పుడు కనపడేదా? ఆ కవర్ కాదు.
ఆ కవర్ కాదు సార్ ఇదే. పోయిన సంవత్సరం ఇదే టైంలో నేను నలభై లక్షల మొక్క అమ్మాను సార్.
ఇప్పటికే జూన్కే
ఈ టయానికి జూన్కే, యాక్చువల్గా మే లాస్ట్కే అయిపోయింది సార్ నాది మామూలుగా. May last June first week close.
మేలోనే వేస్తారా? ఎండలు అటు వెళ్తుందా?
ఆళ్ళగడ్డ ఏరియాలో మా మొత్తం లోకల్ తక్కువ సార్, మా ఏరియాలో నాటే వాళ్ళు చాలా తక్కువ. ఇది మొత్తం ఆళ్ళగడ్డ ఏరియా పోవాల్సిందే.
పచ్చిమిరపకి ఎక్కువ వెళ్తుందా?
ఈ నారంతా ఆళ్ళగడ్డ ఏరియా వాళ్ళు నాటితే నాటేది. లోకల్ అసలు లేదు సార్. లేదంటే చిట్టన్న మీతో ఇప్పుడు దాకా మాట్లాడలేరు కదా, ఆయన దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షల మొక్క అమ్ముతాడు. ఆయన రైతులకు వేయించి మళ్ళీ ఆయన తర్వాత కొంటాడు మళ్ళీ సరుకు కూడా మళ్ళీ.
క్రాప్ కూడా కొంటాడు.
అటువంటిది అసలు నాటట్లే ఎవరు
పచ్చిమిరపకి కూడా నాటేవాళ్ళు కూడా నాటలేదా?
లేరు సార్. అసలు వైరస్ తట్టుకోవట్లే అసలు.
అంటే మామూలుగా పచ్చిమిర్చికి వేసేసి అది తర్వాత ఎండుమిర్చికి లాస్ట్ కోత తీసుకుంటున్నారా?
లాస్ట్ కోత అట్లా బాగా డిమాండ్ ఉందంటే రేట్ ఉంటే అట్లా చేస్తారు సార్.
రేట్ ఉంటే రేట్ ఉంటే
టమోటా ఏం ఎక్కువ పద్ది మీకు? స్వీకార్ బాగానే వద్దా?
ఇది ఈ ఏరియాలో డబల్ ఫోర్ ఎయిట్ సాయితీ అనే వెరైటీలు బాగుతాయి సార్.
మీరు సాహో వేయట్లేదు ఇక్కడ.
మా ఏరియాలో సార్ ఎట్లంటే నలభై పైసలకి యాభై పైసలకు కావాలి సార్, రేటు తక్కువలో కావాలి.
రెండోది ఏంటంటే స్టేకింగ్ చేస్తారా?
చేయరు సార్ ఇక్కడ చేయరు.
స్టేకింగ్ చేయకపోతే సాహో పనికిరాదు. ఇది స్వీకారు, ఇవి కొద్దిగా డిటర్మినేట్ వెరైటీస్, హైట్కి వచ్చి ఆగిపోతాయి.
ఇది కొంచెం గట్టిగా ఉంటుంది సార్, కాయ కూడా బాగుంటుంది సార్. దీని ప్లేస్లో సాయి తినవచ్చు సార్, పిహెచ్ఎస్ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళదే. సాహో కంటే కూడా బాగుంది సార్ అది వెరైటీ. ఇది నెలకైపోతుంది సార్, అది రెండు నెలలు ఉంటుంది సార్ పొలంలో కూడా.
కాయ
ప్రభాకర్ ఆడదే స్వీకారు సాహిత్య
ఇది ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఉంది మార్కెట్లో. ఇది బాగా లీడింగ్.
ఇది బాగా దీన్ని బీట్ చేసే వెరైటీ రాలేదు సార్, అంటే లో కాస్ట్లో.
డబల్ ఫోర్ జీరోని బాగా డా అవును,
ఇప్పుడు లక్ష రూపాయలు కదా సార్ సాహో విత్తనాలు, తొంభై మూడు వేలు దాకా ఉంది డబల్ ఫోర్ జీరో.
డబల్ ఫోర్ జీరో ఉండేది, దాన్ని ఇది మొత్తం రీప్లేస్ చేసింది డబల్ ఫోర్ ఎయిట్. టమోటా కూడా ఇప్పుడు ఎక్కడ వేస్తారు? ఈ సీజన్లో ఎక్కడ ఎక్కువ ఎక్కువ వేస్తారు?
అన్నీ ఈ సంవత్సరం బాగా వేశారు సార్ టమోటా.
అయితే ఎటు పడిద్ది ఇక్కడ మీకు దగ్గరలో?
గిద్దలూరు మండలం, రాచర్ల మండలం, అన్ని మండలాలు ఉన్నాయి సార్.
ఆళ్ళగడ్డ,
వచ్చిందా?
నాది పిడుగురాళ్ళ బాగా పోతుంది సార్, పిడుగురాళ్ళ మాచర్ల వేస్తారు వేస్తారు సార్ వాళ్ళు.
పిడుగురాళ్ళ ఇప్పుడు వేస్తారా? జూన్ జూలైలో తీసుకెళ్ళి వేస్తారా?
చిలకలూరుపేట
అంత ఎర్లీగా వేస్తే వస్తుంది వాళ్ళకి క్రాపు. ఎండలకి కొంచెం
కొంతమంది ఏప్రిల్లోనే తీసుకెళ్తారు సార్ కోపించుకొని. అదే
ఇటు ఓకే కానీ చిలకలూరుపేట పల్నాడు ఏరియాలో ఇక వాళ్ళది నాకు తెలిసి అంటే ఇప్పుడు జనరల్గా ఆగస్టు తర్వాత అయితేనే సెట్ అయిద్ది.
వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య సార్ ఒక
ముందు అయితే ఏమైందంటే అప్పుడు దాకా వెయిట్ చేయాలి, టైం ఆగదు, ఫ్లవరింగ్ డ్రాప్ ఎక్కువ ఉంటుంది, టెంపరేచర్స్ తగ్గేదాకా ఆగాలి.
మీరు కూడా సార్ మన ఛానల్ ద్వారా రైతులు ఈ సంవత్సరం ఎక్కువ వేయొద్దు అంటే నాది నర్సరీ అయినా సరే నేను చాలా మందికి అవేర్నెస్ చేస్తూ ఉంటాను సార్. ఒక సంవత్సరం బిజినెస్ లేకపోయినా ఇబ్బంది లేదు, రైతు బాగుండాలి. నెక్స్ట్ ఇయర్ అయినా డబ్బు సంపాదిస్తాను సార్. నేను పది సంవత్సరాల నుంచి అంత సంపాదించిన ఇబ్బంది లేదు. అంటే ఈ సంవత్సరం కొంచెం సేఫ్ జోన్లో ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం సార్. ఎందుకంటే స్టాక్ పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సార్. అంటే రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు స్టాక్, మూడు సంవత్సరాల స్టాక్ కూడా అలానే ఉంది సార్. చాలా మంది ఇరవై ఆరు వేలకు అడిగితే అమ్ముకోక చాలా మంది ఇబ్బందులలో ఎనిమిది వేలకు ఇచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు సార్ స్టాక్ పెట్టి. ఇట్లా మీరు కూడా మన ఛానల్ ద్వారా కొంచెం చాలా మంది వెయ్యి అంటే ఎక్కువ పది ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు ఎకరా అట్లా
అంటే అంటే ఏం లేదు, పంట ప్రత్యామ్నాయ పంటలకు వెళ్ళాలి. ఇప్పుడు మిరప మార్కెట్ బాగాలేదు అంటే ఆల్రెడీ స్టాక్ ఉంది కాబట్టి రైతులకి నెక్స్ట్ కొన్ని ప్రత్యామ్నాయ పంటల వరకు వాటి మీద దృష్టి సారిస్తే కొంచెం ఒక రెండు రెండు ఒక సంవత్సరం ఆగితే సెట్ అవుతుంది.
వెళ్ళాలి.
ఆ ప్రత్యామ్నాయ పంటలు పంట మార్పిడి చేసినట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు రిపీటెడ్గా ఒకే సాయిల్ మీద ఒకే పీస్ ఆఫ్ ల్యాండ్లో మిరపనే రిపీటెడ్గా చేయటం వల్ల కూడా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి మనకి
వాస్తవం సార్.
పంట మార్పిడి.
వ్యాస్ట్ ఏరియాస్లో. అందుకని కొంచెం పంట మార్పిడిలో వేరే కొన్ని కూరగాయ పంటలకు కానీ లేదంటే అపరాలకి వాటికి కొంచెం ఆదాయం కొద్దిగా తగ్గినా కూడా ఒక సంవత్సరం బ్రేక్ ఇస్తే ఏంటంటే నెక్స్ట్ సీజన్ నుంచి నెక్స్ట్ ఇయర్ నుంచి మనకి మళ్ళీ క్రాప్ బాగా తీసుకునే దానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ మార్కెట్ ఒడిదుడుకులు కూడా కొద్దిగా నిలదొక్కుంటాయి, ఆ టైంకి సెటిల్ అవుతాయి. అంటే
కర్నూలు ఎక్కువ సార్, అనంతపురం. ఒకప్పుడు అనంతపూర్లో అనంతపూర్కి వెళ్ళి మా ఊరోళ్ళు హిందూపూర్, కళ్యాణదుర్గం ఆ ఏరియాలో చిల్లరగా అమ్మేవాళ్ళు. అంటే ఒక వంద బస్తాలు ముప్పై బస్తాలు అట్లా తీసుకొని వెళ్ళి ఒట్టి మిరపకాయలు సార్ ఒకప్పుడు ఒక పది పదిహేను ఏళ్ళ కిందట.
ఏవి
ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళకు అందరిని వాటిలో వాటర్ వస్తున్నాయి కదా సార్, విపరీతంగా సార్. నేను బ్యాడిగి హుబ్లీ నుంచి కూడా నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది సార్. అక్కడ అక్కడ వెళ్ళి కూడా వీడియోలు చేస్తాను నేను. విపరీతంగా సార్ వాళ్ళకి కన కన్నడ రాదు మన వాళ్ళకి, వాళ్ళకి తెలుగు రాదు ఎక్కువ వస్తుంది, కానీ వాళ్ళు యాక్షన్ చేస్తూ ఉంటారు అక్కడ వాళ్ళు. నలభై వేలు అమ్ముతాయి సార్ అక్కడ Dabbi Kaddi, మీకు ఐడియా ఉంటుంది సార్. అవి వాళ్ళు మన గుంటూరులో అన్నా ఉదయం ఇస్తే సాయంత్రానికల్లా డబ్బులు ఇచ్చేస్తారు. అక్కడ నెల తర్వాత సార్ డబ్బులు ఇచ్చేది. రైతులు విపరీతంగా మోసం చేస్తూ ఉన్నారు అక్కడ రైతులను. మన వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు ముప్పై వేలకు నలభై వేలకు అమ్మితే అవి అమ్మలేదు మాకు ఇంకా టైంకి డబ్బులు రాలేదని నెల తర్వాత కూడా
వేస్తారు ఇక్కడ మీకు బ్యాడిగి టైప్ ఇక్కడ వేస్తారా? ఎవరన్నా వేయరు కదా.
ఇక్కడ అయ్యారు సార్.
అంటే వేసే వేసే ఇది ఉంటే మనకి మా యూనివర్సిటీ నుంచి కూడా ఒక వెరైటీ రిలీజ్ చేశారు Byadgi type L C A six forty three అని, డ్యూయల్ పర్పస్, పచ్చిమిరపకి వాడుకోవచ్చు, బాగా తయారైన తర్వాత ఎండుమిరప బ్యాడిగి టైప్
నంద్యాల దాటిన తర్వాత వేస్తూ ఉంటారు సార్. ఓకే
దిగుబడి కూడా బాగానే ఇస్తుంది అది. అంటే మీకు చెప్తున్నా ఇన్ఫర్మేషన్ కోసం.
ఉమ్.
L C A six forty three
అంటే ఏ variety sir? Two zero four three double five three one Dabbi కడ్డా అంటే ఇప్పుడు వచ్చినాయి కదా సార్ చాలా వెరైటీ.
Byadgi type, dub dub Kaddi type అనుకుంటా.
Kaddi టైప్ ఓకే. అంటే డబల్ ఫైవ్ త్రీ వన్ ఆ సెగ్మెంట్లో ఏమన్నా ఉంటుంది సార్?
అంటే నాకు కరెక్ట్గా అది ఐడియా లేదు, చిల్లీలో మనం లేము.
ఓకే. ఉమ్.
బట్ వెరైటీ అయితే బ్యాడిగి టైప్, బ్యాడిగి టైప్లో Kaddi టైప్ అన్నట్టే గుర్తున్నారు.
ఉమ్. ఉమ్.
అది చాలా వచ్చినాయి ఇప్పుడు వెరైటీస్ మాకు అక్కడ నుంచి, కానీ అన్ని స్ట్రైట్ వెరైటీస్. మార్కెట్ అంతా <clears throat> private hybrids dominate చేస్తున్నాయి కదా. ఎప్పుడు కూడా మీకు పల్నాడు ఏరియాలో కానీ గుంటూరు సరౌండింగ్స్లో ఫుల్ డిమాండ్ చిల్లీ అక్కడ లాంగ్ వెరైటీస్కి.
ఉమ్.
ఓ స్ట్రైట్ వెరైటీస్ కూడా ఈవెన్
లాంగ్ వెరైటీస్ వచ్చేసరికి మనకు ఎర్రగొండపాలెం బాగా నైన్ సిక్స్టీలు ఉంటాయి కదా సార్?
నైన్ సిక్స్ లావ్ లావ్ అదే వేస్తారు.
నైన్ సిక్స్టీ పచ్చిమిరప బాగా వేస్తారు సార్.
అది తొంభై.
లాం నుంచే తెప్పిస్తారు అవి కూడా.
ఇంకేం పోతాయి వెజిటేబుల్స్? టమోటా కాకుండా వంగ కానీ
టమోటా వంకాయ పోతుంది సార్ ఇక్కడ బాగా పోతాయి.
వంగ వేస్తారా?
ఉమ్.
ఏ టైప్ వేస్తారు? పర్పుల్ రౌండ్గా లాంగా?
పొడవులు వేస్తారు, నలుపు పొడవులు వేస్తారు, తెలుపులు వేస్తారు, లావు గుండ్లు వేస్తారు sir. Bapatla
Okay okay. Cabbage cauliflower కూడా ఈ ఏరియా అసలు లేదా?
బేస్తర్పేటలో బాగా పోద్ది సార్. మోట్లు ఎవరు వేయరు సార్ అది.
ఏరియా
ఆహా.
ఎంత ఏరియా మొత్తం షేడ్ నెట్ ఇది? రెండు ఎకరాలు రా.
ఇది మొత్తం రెండున్నర వస్తుంది సార్. వెనక్కి కూడా ఉంది సార్ బ్యాక్ సైడ్.
ఆయనకు కూడా ఉందా?
ఇట్లా వేసుకున్న వాళ్ళకి ఏమైనా సబ్సిడీ వచ్చే ఛాన్స్ లేవా సార్? ఇది ఏడు అడుగులు అనుకుంటా సార్. ఇది స్టోన్ అయితే తొమ్మిది అడుగులు ఉంటుంది, రెండు అడుగుల లోపలికి.
అటు ఫోర్ మీటర్స్ నాలుగు మీటర్లు
నాలుగు మీటర్లు ఏంటి సార్?
height three metres four meter four meters height.
నాలుగు మీటర్లు ఉండాలి.